ఒడిశాలో ఓ విచిత్ర సంఘటన చోటు చేసుకుంది. సాధారణంగా తమ భర్తలు మద్యం సేవించి తమను చిత్రహింసలకు గురిచేస్తున్నారని, ఇంటిని పట్టించుకోవటం లేదని మహిళలు తమ భర్తలపై ఫిర్యాదు చేయటం మనం చూశాం. కానీ కొందరు భర్తలు తమ భార్యలు పెట్టే బాధల నుంచి తమను కాపాడమని పోలీసులను ఆశ్రయించారు. వారు మద్యం సేవించి ఇళ్లు గుళ్ల చేయటమే కాకుండా తమను చిత్రహింసలు పెడుతున్నారని లవోదివోం అంటున్నారు. పురుషుల కంటే మేమేం తక్కువ కాదు అనుకున్నారో ఏమో ఆ గ్రామానికి చెందిన మహిళలు మద్యం సేవిస్తూ పురుషులకు ఛాలెంజ్ విసురుతున్నారు. ఒడిశాలోని కోరాపుట్ జిల్లా బొరిగుమ్మ సమితిలోని పూజారిపుట్ పంచాయతీ కొండగూడ గ్రామంలోని కొందరు వ్యక్తులు పోలీసులను ఆశ్రయించారు. తమ భార్యలు మద్యానికి బానిసలై ఇళ్లు గుల్ల చేస్తున్నారని, తాము కష్టపడి సంపాదించుకొస్తుంటే ఆ డబ్బుతో తాగుతూ ఇంటిని గుల్ల చేస్తున్నారని, ఇంటిని గాలికొదిలేస్తున్నారని ఫిర్యాదు చేశారు. గ్రామంలోని కొందరు యువకులు సారా తయారు చేసి విక్రయిస్తున్నారని ఫిర్యాదు చేశారు. తాము కూలి చేసి డబ్బులు సంపాదించి తెస్తుంటే తమ భార్యలు ఆ డబ్బులు మొత్తం మద్యానికే ధారపోస్తున్నారని వాపోయారు. తమ భార్యల తీరుతో సంసారాలు గడవటం కష్టంగా మారిందని, పిల్లల బతుకు అంధకారమైపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. సారా తయారీదారులపై చర్యలు తీసుకుని తమ కుటుంబాలను, గ్రామాన్ని రక్షించాలని పోలీసులను, ఆబ్కారీ అధికారులను కలిసి వేడుకున్నారు. వారి ఫిర్యాదును స్వీకరించిన అధికారులు తగిన చర్యలు తీసుకుంటామని చెప్పారు.